అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో రాష్ట్రానికి సంబంధించిన చైర్మన్ దినేష్ రెడ్డి గారి దృష్టికి కూడా ఇటీవల ఈ మడ అడవుల గురించి యుఎన్డిపి నిధులతో డెవలప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ పేదలతో ఆయనతో ముఖాముఖి సమావేశం ఏర్పాటు చేసి కూడా చెప్పడం జరిగింది. తరువాత ఈ పులికాటు సరస్సు ఒకవేళ మీరు కేటాయించిన నిధులతో ముఖద్వారం పూడిక తీస్తే అవి అవి మళ్ళా పూర్వ వైభవం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇప్పటి నుంచే దాని మీద స్టడీ చేసి అక్కడ ఈ మడవుడు అడవుల పెంపకం గురించి, అదేవిధంగా ఈ పూడిక తీయడం ద్వారా ఎక్కడెక్కడైతే నీళ్లు విస్తారంగా వస్తాయో ఆ ప్రాంతంలో ఉండే పేదలు గత కొద్ది కాలంగా ఈ మత్స్యకారులు, ప్రధానంగా గిరిజనులు, మత్స్యకారులు వేటకెళ్ళడమే మానేసిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకు మరలా ప్రభుత్వం ఏంటంటే యుఎన్డిపి నిధుల ద్వారా కానీ, లేకపోతే సప్లాన్ నిధుల ద్వారా కానీ, ఎన్ఎఫ్డిబి నిధుల ద్వారా కానీ ఈ పేదలకు ఏంటంటే ఈ పద్దెనిమిది అడుగుల బోట్లు, వలలు పంపిణీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. తద్వారా ఏంటంటే న్యాచురల్గా మనకు దొరికేటువంటి ఈ మత్స్య సంపదని ఈ కెమికల్స్ ద్వారా పండించేటువంటి వాటికంటే కూడా అక్కడ దొరికే రొయ్యలు, చేపలు ఇవన్నీ కూడా తినడం ద్వారా ప్రజలకు కూడా ఆ మంచి ఆహారం దొరికేటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే మనకు ఈ పచ్చపీతలు సంబంధించినటువంటి హ్యాచరీ ఏదైతే ఉందో అది పాండిచ్చేరిలో ఉంది. మరి యుఎన్డిపి నిధులతో ఇక్కడ ఒక హ్యాచరీ ఏర్పాటు చేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ మత్స్యకారులు ఎవరైతే ఉండారో, మత్స్యకారులు, గిరిజనులు, వీళ్ళకి గనక ఆ పీతలు ఫ్యాటనింగ్ చేసేటువంటి.